అన్నయ్య, నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? భూమికి ఏమవుతుందో అని ఆలోచిస్తున్నావా? చెప్పన్నయ్య. తను బ్రతికింది అని డాక్టర్ చెప్పగానే నా మనసు లేచి వచ్చింది. అవునే, ఆ అమ్మాయి లేకపోతే ఈరోజు మీ అన్నయ్య ఈ భూమి మీద ఉండేవాడే కాదు. మీ అన్నయ్య లేకపోతే మనం ఏమైపోయే వాళ్ళం. మనిషికి మనిషే తోడంటారు, కానీ ఈ మనిషిని బ్రతికించింది ఆ భూమిని. నిజంగా భూమికి మాత్రం మనం రుణపడి ఉంటాము. ఎందుకంటే భూమి దయ వల్లే కదా ఆ క్షణం దైవాన్ని నమ్మాడు. అవును అవునమ్మా, మీ అన్నయ్య ఆ బ్రహ్మ రాసినా కూడా దేవుణ్ణి మాత్రం చేతులెత్తి మొక్కడేమో అని అనుకున్నాను. ఆ బ్రహ్మే రాశాడేమో అని అనుకున్నాను. కానీ మొక్కు తీర్చడానికి మీ అన్నయ్య దేవుడికి చేతులు జోడించి మొక్కుతాడని నేను అనుకోలేదు. అందుకే పెద్దలు అంటారు కదా, దేనికైనా టైం రావాలి అని. అమ్మా, నీ బ్యాండేజ్ చేయకమ్మా, నాకు అక్కర్లేదు, నేను బాగానే ఉన్నాను. గగన్, ఈరోజు నిన్ను చూస్తుంటే నాకు గర్వంగా ఉందిరా. ఎందుకమ్మా? దేవుణ్ణి నమ్మావు కదరా, దైవం ఉందని ఆ నమ్మకాన్ని నువ్వు నిలబెట్టావు. అందుకు సాక్ష్యం భూమియే కదా, భూమి బ్రతికింది కదరా. ఆ దైవం మీద పెట్టుకున్న నమ్మకం కంటే నువ్వు పెట్టుకున్న నమ్మకమే ఈరోజు భూమిని బ్రతికించింది అని నేను నమ్ముతున్నాను. అందుకే నాకు గర్వంగా ఉందిరా, నాకు చాలా సంతోషంగా ఉంది అనే విధంగా అంటూ వెంటనే ఇక అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక పూరి బ్యాండేజ్ తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు మనసులో గగన్ ఇలా అనుకుంటూ ఉంటాడు, అమ్మ ఇంత హ్యాపీగా ఉంటుందని అనుకోలేదు. బాల్యం పెట్టిన బాధే నమ్మకాన్ని పోగొట్టింది. భూమి ఏమైపోతుంది అని నరకయాతన నుండి వచ్చిన బాధ మళ్ళీ నీ మీద నమ్మకాన్ని తీసుకుని వచ్చింది స్వామి. భూమిని బ్రతికించావు, thank you Swamy, thank you so much స్వామి అని అంటూ చేతులు జోడించి ఎదురుగా ఉన్న ఫోటోకి దండం పెడుతూ ఉంటాడు గగన్. ఇక మరోవైపు మాత్రం గోరింటాకు ఫ్రూట్స్ని తింటూ ఉంటుంది. అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటమ్మాయి, ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు చెప్పమ్మాయి. పిన్ని, ఆ భూమి అక్కడ చచ్చిందా బ్రతికిందా ఎలా ఉందో నాకు టెన్షన్గా ఉంది. టెన్షన్ ఎందుకు, తను ఎలాగో చస్తుందిలే. కానీ అమ్మాయి, నువ్వు అసలే పట్టుదలగా మొక్కు తీర్చుకున్నావు కదా. నువ్వు ఇక్కడ లాజిక్ మర్చిపోతున్నావు అమ్మాయి. మొదటగా గుడికి వచ్చింది ఎవరు? నువ్వు. తర్వాతే వాళ్ళు వచ్చారు. ఆ తర్వాత మొక్కు తీర్చింది ఎవరు మొదట? నువ్వే కదా అమ్మాయి. కాబట్టి నువ్వు ఏమని మొక్కుకున్నావు? తను చావాలి అని మొక్కుకున్నావు కదా. కాబట్టి.
ముందు నువ్వు మొక్కు తీర్చుకున్నావు కాబట్టి ఆ భూమి చస్తుంది. ఆ దేవుడు కూడా ఆర్డర్ని పాస్ చేసి ఉంటారు, ఎందుకంటే నువ్వు మొక్కు తీర్చుకున్నావు కదా అనే విధంగా అంటూ ఉండగా, అదిగో అమ్మాయి మీ బావ వచ్చాడు అనే విధంగా అనగానే, బావ బావ భూమికి ఇప్పుడు ఎలా ఉంది బావా, చెప్పు బావా అనే విధంగా అంటూ ఉంటే, ఆ భూమిని ఆ భగవంతుడే కాపాడాడు. ఏంటి బావా ఏమంటున్నావు బావా? అవును, భూమికి ఏం కాదని డాక్టర్లు చెప్పారు, భూమి బ్రతికింది అపూర్వ. గోరింటాకు షాక్ అయిపోతుంది. అవును బావగారు, పాపం ఆ భూమి బ్రతకాలని ఇదిగో పూజలు చేశారు. నువ్వు చేసిన పూజలు ఊరికే పోలేదు అపూర్వ. ఉపవాసం ఉండి మరీ గుడికి వెళ్ళి ప్రత్యేక పూజలు చేసింది. 101 కొబ్బరికాయలు కూడా కొట్టింది అపూర్వ. అందుకే ఆ భూమి బ్రతికినట్టుంది అనే విధంగా అంటూ ఉంటే శరత్చంద్ర చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. భూమి అంటే నీకు అంత ఇష్టమా? మీకు ఇష్టమైనప్పుడు నాకు కూడా ఇష్టమే కదా బావా. నాకు మీరు ప్రాణంగా తనని భావిస్తున్నారు, మరి అప్పుడు నేను కూడా ప్రాణంగా భావిస్తాను కదా, ఆ మాత్రం నేను చేయలేనా? కానీ అపూర్వ, భూమి మీద నాకు కోపం వచ్చింది. ఎందుకు వచ్చిందో తెలుసా? ఆ గగన్ని కాపాడినందుకు. కానీ నాకు ఏం చెప్పిందో తెలుసా? సమాజంలో నన్ను నేరస్తుడిగా చూస్తారు, అందుకే అలా జరగకుండా ఉండాలని చచ్చిపోవడానికి సిద్ధమైందని చెప్పింది. భూమి నాకు నిజంగా దేవుడిచ్చిన కూతురు, కన్న కూతురులా నేను భావిస్తున్నాను. కన్నవాళ్ళు ఎంతో అదృష్టవంతులు చేసుకున్నారు కదా అపూర్వ, మన కడుపున పుడితే ఎంత బాగుండో అని అనిపిస్తుంది. సరేలే, భూమికి వెళ్ళటానికి బట్టలు సదురు, హాస్పిటల్కి వెళ్దాం, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. సరే బావా అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇలా జరిగిందేంటి, ఆ భూమి బ్రతకడమేంటి? అర్థమైంది అర్థమైంది అపూర్వ ఎందుకు బ్రతికిందో. ఏంటి పిన్ని ఎందుకు బ్రతికింది? నువ్వు మొక్కు తీర్చావు ఆ భూమి చావాలని, కానీ 101 కొబ్బరికాయ మాత్రం ఆ శారద తలకు కొట్టావు. అందుకే లాస్ట్ కొబ్బరికాయ కొట్టలేదని వాళ్ళ మొక్కుని నెరవేర్చినట్టున్నాడు ఆ దేవుడు, అందుకే బ్రతికినట్టుంది. ఏంటో అమ్మాయి, నీ భర్త మాటలు వింటుంటే మాత్రం ఏం జరుగుతుందో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. సొంత కూతురులా భావిస్తున్నానని అంటున్నాడు. ఇంకొద్ది రోజులైతే సొంత కూతురని తెలిస్తే అప్పుడు నీ పరిస్థితి ఏంటి? భూమిని నెత్తిన పెట్టుకుంటున్నాడు. ఇక ఆ తర్వాత ఆకాశానికే ఎత్తిస్తాడేమో కూతురని తెలియడంతో. ఆ తర్వాత అమ్మనెందుకు చంపేశావని ఆ విషయం కూడా తెలిసిపోతే మాత్రం ఇక నీ పరిస్థితి అంతే సంగతి. ఏంటమ్మాయి బ్యాక్గ్రౌండ్లో చావు కేకలు వినిపిస్తున్నాయా? అంతే కదా, నీకు పాడ కట్టేస్తాడేమో, ఆపుతావా పిన్ని, అదే జరుగుతుందేమో అని విధంగా అంటూ ఉంటే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది.
ఇక మరోవైపు మాత్రం శారద, గగన్, పూరి హాస్పిటల్కి వస్తారు. వెంటనే అలా గగన్ లోపలికి వెళ్లకుండా, ఏమైందన్నయ్య ఇక్కడే ఆగావు, మీరు వెళ్ళండి. ఏంటన్నయ్య అలా అంటున్నావు? మీకోసమే తను ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి వచ్చింది, నువ్వు రానంటే ఎలా? మీరు వెళ్ళండి అని అనగానే వెంటనే భూమి దగ్గరకు ఇద్దరు వెళ్తారు. అంతలో పడుకొని ఉంటుంది. వెంటనే తలను నిమిరి అలానే శారద కూర్చుంటుంది. కొద్దిసేపు తర్వాత స్పృహలోకి వస్తుంది భూమి. కళ్ళు తెరిచి చూసేసరికి, ఆంటీ పూరి ఎప్పుడు వచ్చారు? ఇప్పుడే వచ్చామమ్మా. లేదంటే మీరు వచ్చి చాలాసేపు అవుతుందని అర్థమవుతుంది. నన్ను ఎందుకంటే లేపలేదు? నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకని. ఏంటంటే మీరు? నువ్వంటే అభిమానమమ్మా. కాదంటే రక్త సంబంధం. అంటే రక్త సంబంధం కానవసరం లేదంటే నా కొడుకును నువ్వు కాపాడావమ్మా. నిజంగా చేతులెత్తి జోడించి మొక్కినా కూడా చాలా తక్కువేమో. అవునా ఆంటీ? కానీ ఆంటీ డాక్టర్ గారు ఏదో ఇంజెక్షన్ ఇచ్చినప్పటి నుండి మత్తుగా ఉంది, అందుకే స్పీడ్గా మాట్లాడలేకపోతున్నాను. అవునా, జాగ్రత్తగా ఉండమ్మా. కానీ ఎందుకమ్మా నీ ప్రాణాన్ని కూడా నువ్వు లెక్క చేయకుండా నా ఇంటి దీపాన్ని నిలబెట్టావే? ఎందుకంటే అలా అంటున్నావు? నేనే మీకు thanks చెప్పాలంటే. Thanks నువ్వు చెప్పడం ఏంటమ్మా, నేను చెప్పాలి. మా ఇంట్లో నువ్వు ఉండి ఆంటీ ఇల్లు అని నన్ను విడదీయకండి ఆంటీ. మన ఇల్లు, అందులో నేను ఒక దాన్న ఆంటీ. ఇల్లు ఒకటే అయినా ఎవరి లోకం వారిదే కదా అమ్మా అని బ్రతికే రోజులివి. అలాంటిది ఇల్లంతా ఒకటే అని గొప్ప మాట చెప్పావమ్మా. నువ్వు ఏమీ అనుకోనంటే ఒక మాట అడగనా? అడగండి ఆంటీ, మీరేడడిగినా చెప్తానంటీ. మీతో మాట్లాడుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను కూడా ఒక ప్రశ్న అడగాలి, ఏంటో చెప్పు. తర్వాత అడుగుతూ లేపూరి. ఏం కాదంటీ, అడగనివ్వండి. ఇంట్లో మనకి ఇష్టమైన వాళ్ళు ఒకళ్ళు ఉంటారు కదా, మరి నీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు? ఎక్కువ తక్కువ కాకుండా మీరిద్దరూ నాకు ఇష్టమే. అవునా ఆంటీ? భయపడిపోయానంటీ, ఆయనకేమైనా అయితే మీరు బ్రతకలేరని, అందుకే ఆ చావుకు నేనే వెళ్ళిపోయానంటీ. కానీ నేను మళ్ళీ ఇలా బ్రతుకుతానని అనుకోలేదు. ఆయన బ్రతికితే చాలని అనుకున్నానంటీ. నా ప్రాణం పోయినా పర్లేదు, ఆయన బ్రతకాలి అని అనుకున్నా. అందుకే ఆంటీ చావుకే ఎదురెళ్ళి పోరాడి మళ్ళీ బయటికి వచ్చానంటీ అనే విధంగా అంటూ ఉంటే ఇక అలానే చూస్తూ ఉంటుంది. సరే అమ్మ భూమి, నేను ఇక్కడే ఉంటాను. Thanks aunty, నేను చూసుకుంటాను డిశ్చార్జ్ అయ్యేంత వరకు. బట్టలు కూడా తీసుకుని వచ్చాను, ఉండమ్మా అని అంటూ వెంటనే బయటికి రాగానే, అన్నయ్య పదన్నయ్య, ఇక మనం వెళ్దాం.
సరే పూరి, నువ్వు ఉండు, ఇవి నేను లోపల పెట్టేసి వస్తాను అని అంటూ వెంటనే లోపలికి వచ్చి భూమిని ఎంతో సంతోషంగా ప్రేమగా గగన్ చూస్తూ ఉంటాడు. కానీ భూమి మాత్రం అంతలోనే మత్తుగా పడుకొని ఉండిపోతుంది.